నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, ఈ మహాశివరాత్రి రోజున భార్యాభర్తల మధ్య సఖ్యత బాగుండాలంటే ఆ సర్వమంగళ అమ్మవారిని ఎలా పూజించాలి, అలానే అమ్మాయిలు బయటకు వెళ్ళిన తర్వాత వాళ్ళు క్షేమంగా ఇంటికి తిరిగి రావాలి అంటే, అంటే పిల్లలు బయటికి వెళ్ళినప్పుడు క్షేమంగా తిరిగి ఇంటికి రావాలంటే మనం ప్రతిరోజు వెళ్ళే ముందు ఏం చేయాలి, ఇలాంటి విషయాలన్నీ తెలుసుకుందాం వీడియోలో. అంతకంటే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు ఎవరైనా ఉంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. సరేనండి, ఇక మనం వీడియో మాటకు వెళతాము. ఈ మహాశివరాత్రి రోజున ఆడవాళ్ళు చక్కగా సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి తలస్నానం చేసుకోవాలి. చక్కగా ఉతికిన బట్టలు కట్టుకుని కుంకాన్ని ధరించి పూలు పెట్టుకుని గాజులు వేసుకుని కాళ్ళకు పసుపు రాసుకున్న తర్వాత మనం పూజ చేసుకోవాలి. మహాశివరాత్రి రోజున ఆడవారు మంగళగౌరి పూజ చేసుకోవడం వల్ల పెళ్ళైన వాళ్ళకి దాంపత్య దోషాలు ఏమైనా ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయి. చక్కగా ఆ శివభగవానుడి పూజలోనే ఆ గౌరీ అమ్మవారు ఉంటుంది కాబట్టి అక్కడే పూజ చేసుకోండి. చేసుకోవడం వల్ల భార్యాభర్తలు ఇద్దరూ కూడా అన్యోన్యంగా కలిసి ఉంటారు. ఇంకా ఈ రోజున పెళ్ళైన ఆడవారు ఆ గౌరీదేవి పూజలో తాంబూలాన్ని సమర్పించడం వల్ల కూడా మీకున్న దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. పసుపు, కుంకుమ, పూలు, పండ్లు, తాంబూలము, గాజులు ఆడవారికైనా సరే లేదంటే అమ్మవారికి సమర్పించడం వల్ల భార్యాభర్తల మధ్య ఉన్న గొడవలు తగ్గుతాయి. ఇంకా ఈ మహాశివరాత్రి రోజున కుమారి పూజ చేసుకోవడం వల్ల కూడా దీర్ఘ సుమంగళి ప్రాప్తం సిద్ధిస్తుంది. ఈరోజు పది సంవత్సరాలలోపు ఒక చిన్న ఆడపిల్లని ఇంటికి పిలిచి ఆ అమ్మాయికి భోజనం పెట్టండి. లేదంటే తనకిష్టమైన ఒక గిఫ్ట్ కానీ లేదా స్వీట్ అయినా సరే తినిపించండి. అమ్మవారికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం కాబట్టి గోరింటాకు మీకు కుదిరితే కనుక ఆ గోరింటాకును ఆ పాప చేతికి పెట్టి పూజ చేయండి. ఇలా చేయడం వల్ల సుమంగళి యోగం కలుగుతుంది. ఇంకా పెళ్లి కాని ఆడవాళ్ళు చేసినా కానీ తొందరగా వారికి వివాహ యోగం కలుగుతుందని చెప్తారు. ఇంకా శివరాత్రి రోజున శివపార్వతుల కళ్యాణం జరిపిస్తారు కాబట్టి మీరు అక్కడికి గుడికి వెళ్ళి ఆ అమ్మవారికి తాంబూలాన్ని సమర్పించండి. అలా చేయడం వల్ల మీకు దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. పసుపు, కుంకుమ, పూలు, పండ్లు, గాజులు, బ్లౌజ్ పీసు పెట్టగలిగితే ఒక చీరను పెట్టి గౌరమ్మ అమ్మవారి కళ్యాణంలో పెట్టడం వల్ల మీకు సౌభాగ్యం ప్రాప్తిస్తుంది. దాంతోపాటుకుని పెళ్లి కాని వారికి శీఘ్రంగా వివాహం జరుగుతుంది. భార్యాభర్తల మధ్య తరచుగా గొడవలు అవుతూ ఉంటే ఈ శివరాత్రి రోజున అర్ధనారీశ స్తోత్రం మీరు చదవడం వల్ల ఆ గొడవలన్నీ కూడా తగ్గిపోతాయి. అన్యోన్యత అనేది మీకు కలుగుతుంది.
ఈ రోజున సర్వమంగళాదేవిని మనం పూజించడం వల్ల దీర్ఘ సుమంగళి యోగం అనేది కలుగుతుంది. మహాశివరాత్రి రోజునే కాదండి, ప్రతిరోజు కూడా అర్ధనారీశ్వర స్తోత్రం చదవండి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే అనే ఈ మంత్రాన్ని కూడా చదివితే మాంగళ్య యోగం లభిస్తుంది. అమ్మవారికి గుళ్ళో పసుపు కొమ్ములు అంటే మనం దారంతో కట్టి ఒక మాలలాగా ఒక ఐదు పోగుల దారాన్ని తీసుకొని ఆ దారానికి పసుపు రాసి పదకొండు కొమ్ములు కానీ ఇరవై ఒక్క కొమ్ములు కానీ మీకు ఎన్ని కుదిరితే పదకొండు కానీ ఇరవై ఒకటి కానీ చక్కగా దండగా కట్టి అమ్మవారికి సమర్పించండి. అలా సమర్పించడం వల్ల నిత్య సుమంగళి యోగం కలుగుతుంది. అలానే పెళ్లి కాని వాళ్ళకి తొందరగా వివాహం జరుగుతుంది. ఇంకా పెళ్ళైన వాళ్ళు ఈ రోజున ఎక్కువగా చేయవలసిన దానం ఏంటంటే పసుపు కుంకాన్ని ఎక్కువగా దానం చేయడానికి ప్రయత్నం చేయండి. ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారి గుడిలో పసుపు కుంకాన్ని ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. అలా ఇవ్వడం వల్ల మాంగళ్య యోగం అనేది ప్రాప్తిస్తుంది. ఇంతే కాదండి, ఎవరికైనా ముత్తైదువులకు కూడా మీరు పసుపు కుంకుమ అనేది వాళ్ళకి ఇవ్వడం వల్ల కూడా వారి ఇంట్లో దేవుళ్ళకి వాళ్ళు ఉపయోగించుకుంటారు. ఇంకా నుదుటను కూడా వారు పెట్టుకోవడం వల్ల ఇంటికి వచ్చిన ముత్తైదువులకు మీరు ఇచ్చిన పసుపు కుంకాలు ఇవ్వడం వల్ల కూడా మీకు నిత్య సుమంగళి యోగం కలుగుతుంది. మీ ఇంటికి ఎవరైనా సరే ఆడవారు వస్తే మర్చిపోకుండా వాళ్ళకి పసుపు కుంకాలను ఇవ్వండి. ప్రతి శుక్రవారం కూడా మీ ఇంటికి ఎవరైనా ఆడవాళ్ళు వచ్చారనుకోండి, వారిని అమ్మవారి స్వరూపంగా మీరు భావించి పసుపు కుంకాలు ఇవ్వండి. తాంబూలం అంత ఇవ్వలేకపోయినా పర్వాలేదు, కానీ కనీసం పసుపు కుంకాలు మాత్రం ఇంటికి వచ్చిన ప్రతి స్త్రీకి ఇవ్వండి. ఇలా ఇవ్వడం వల్ల మీకు సుమంగళి యోగం కలుగుతుంది. మాంగళ్య దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మీరు అమ్మవారికి ఇచ్చే పసుపు కుంకుమ అనేది చాలా స్వచ్ఛంగా ఉండేది ఇవ్వండి. పసుపు కొమ్మలను స్వయంగా మీరే తెచ్చుకుని వాటిని దంచి పసుపు చేసి అమ్మవారి గుళ్ళో ఇవ్వండి. అలా ఇవ్వడం వల్ల నిత్య సుమంగళి యోగం అనేది ప్రాప్తిస్తుందని చెప్తారు. అయితే ప్యాకెట్స్ మాత్రం ఇవ్వకండి. పసుపు కొమ్మలను తెచ్చి స్వయంగా మీరే దంచి మీ చేతుల మీదుగా అమ్మవారికి పసుపు కుంకాలు ఇవ్వండి. అలానే మన ఇంటి పెద్ద ముత్తైదువుగా భావించి అమ్మవారికి కుదిరినప్పుడు వడి బియ్యాన్ని కూడా మీరు సమర్పించండి. అమ్మవారికి వడి బియ్యం ఏ విధంగా ఇవ్వాలన్నది కూడా మన ఛానల్లో ఆల్రెడీ నేను చెప్పడం జరిగిందండి. ఒకసారి మీరు చెక్ చేయొచ్చు. ఒక్కసారైనా సరే కుదిరితే వడి బియ్యం ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. ఇలా చేయడం వల్ల కూడా స్త్రీలకు నిత్య సుమంగళ యోగం కలుగుతుంది. పెళ్లి కాని అమ్మాయిలు ఇలా చేయడం వల్ల మంచి భర్త లభిస్తాడు. ఈ శివరాత్రి రోజున గుడికి వెళ్ళి తాంబూలం అమ్మవారికి సమర్పించలేనప్పుడు మీ ఇంట్లో ఉన్న పార్వతీ పరమేశ్వరుల ముందే అక్కడైనా సరే తాంబూలాన్ని సమర్పించండి. పార్వతీ పరమేశ్వరుల పటం లేకపోయినా కానీ, అంటే ఆ శివుడు అంటేనే అర్ధనారీశ్వరుడు కాబట్టి చక్కగా అక్కడైనా సరే మీరు తాంబూలాన్ని సమర్పించండి. ఈరోజు ప్రదోష పూజ చేసుకున్న తర్వాత ఎవరినైనా ముత్తైదువుని పిలిచి వారిని అమ్మవారి స్వరూపంగా భావించి వారికి తాంబూలాన్నిచ్చి ఆశీర్వాదం తీసుకోండి. ఇలా చేయడం వల్ల సౌభాగ్యం ప్రాప్తిస్తుంది. ఇక పిల్లలు క్షేమంగా ఇంటికి రావడం అనేది చాలా కష్టంగా ఉంది ఈ రోజుల్లో కదండి. ముఖ్యంగా ఆడపిల్లలు బయటికి వెళ్ళి రావాలంటే.
వాళ్ళు బయటికి వెళ్ళడానికి ముందుగా వాళ్ళు దుర్గా అమ్మవారి ఆరాధన చేయమని చెప్పండి. కుంకాన్ని కాస్త చేతిలోకి తీసుకుని దుర్గా అమ్మవారి నామాన్ని జపించి పూజ చేసుకోవడం వల్ల బయటికి వెళ్ళిన పిల్లలు క్షేమంగా ఇంటికి తిరిగి వస్తారు. ప్రతిరోజు కూడా ముఖ్యంగా అమ్మాయిలు దుర్గా అమ్మవారి ఆరాధన ఎక్కువగా చేయాలి. అమ్మవారి నామాలను చదివి అమ్మవారికి పూజ చేసిన ఆ కుంకాన్ని నుదుటిన ధరించి బయటికి క్షేమంగా వెళ్ళిన వాళ్ళు క్షేమంగా ఇంటికి తిరిగి వస్తారు. ఇలా మీ పిల్లలు చెయ్యరు అని మీకు అనిపిస్తే తల్లైనా సరే, అంటే వారి తల్లైనా సరే, వాళ్ళ పేరు మీద అమ్మవారికి దుర్గాష్టకం చదివి ఈరోజు మా పిల్లలు బయటికి వెళ్ళారు, క్షేమంగా ఇంటికి తిరిగి రావాలి అని చెప్పి పూజ చేసుకోండి. ఇలా చేసుకుంటే క్షేమంగా ఇంటికి తిరిగి వస్తారు. ప్రతిరోజు చేసుకోండి. పిల్లల చేతుల మీదుగా నిమ్మమాలని ఆ అమ్మవారికి సమర్పించండి. అంటే వాళ్ళ చేతుల మీదుగా వాళ్లే నిమ్మకాయ మాలను తయారు చేపించి వారి చేతనే అమ్మవారికి ఇప్పించండి. సమర్పించడం వల్ల పిల్లలకి ఎప్పుడూ కూడా ఆ అమ్మవారి కృప వల్ల క్షేమంగా వాళ్ళు ఉంటారు. దుర్గమ్మ వారి గుడి దగ్గర లేనప్పుడు పెద్దమ్మ తల్లి గుడి అయినా సరే, గంగమ్మ తల్లి అయినా సరే, ఏదైనా సరే శక్తి స్వరూపిణిగా ఉన్న అమ్మవారి గుడిలో ఏదైనా సరే నిమ్మకాయ మాలను మీరు తరచుగా మీ పిల్లల చేతుల మీదుగా అమ్మవారికి ఇప్పించడం వల్ల ఎలాంటి సమస్యలు అనేటివి మీ పిల్లలకు రాకుండా క్షేమంగా ఇంటికి వస్తారు. ప్రతిరోజు కూడా మీరు రాహుకాలంలో ఇంట్లో మట్టి ప్రమిదల్లో నూనె పోసి, అంటే నిమ్మ డొప్పల్లో కాదండి, నిమ్మ డొప్పల్లో చేస్తే అందరికీ అచ్చు రాదండి. ప్రతి స్త్రీ కూడా రాహుకాలంలో ప్రతిరోజు మట్టి ప్రమిదల్లో దీపారాధన చేసి దుర్గా అమ్మవారిని స్తుతించడం వల్ల, అలానే దుర్గా అమ్మవారి అష్టకం చేయడం వల్ల మీ ఇంట్లో ప్రతి ఒక్కరూ కూడా బయటికి వెళ్ళిన వారు ఎలాంటి ప్రాబ్లమ్స్ అనేది లేకుండా క్షేమంగా ఇంటికి తిరిగి వస్తారు. ఇలా ప్రతి తల్లి కూడా ఇంట్లో ప్రతిరోజు దుర్గా ఆరాధన చేయడం వల్ల కానీ, లేదా పిల్లలు చేస్తే ఇంకా మంచిదండి. పిల్లలు చేయరంటే కనీసం మీ పిల్లల పేరు మీదుగా అమ్మవారి ఎదురుగా మీరు ఆరాధన చేయండి, దుర్గా అష్టకం చదవండి, మీ పిల్లలు క్షేమంగా వస్తారు. ఆడపిల్లలనే కాదండి, మగ పిల్లలున్న తల్లులు కూడా ఈ రకంగా చేయడం వల్ల, వాళ్ళ పేరు మీద దుర్గాష్టకం చేయడం వల్ల, అమ్మవారి నామాన్ని జపిస్తూ ప్రతిరోజు వారికి కుంకుమ ధారణ చేయడం వల్ల చెడు లక్షణాలు ఉన్నా కానీ అవన్నీ కూడా తొలగిపోతాయి. అలానే భర్త కూడా చెడు స్నేహాలు పట్టి పిల్లల్ని పట్టించుకోకుండా ఉండేవారు ఉంటారు కదండి. అలాంటి వాళ్ళు కూడా ప్రతిరోజు కూడా రాహుకాల సమయంలో అమ్మవారికి దీపారాధన చేసి అమ్మవారికి నిమ్మ పండుతో చేసిన పులిహోరను సమర్పించండి. అమ్మవారికి సమర్పించిన ఆ పులిహోరను మీ భర్తతో తినిపిస్తూ ఉండండి. ఇలా మీరు తరచుగా చేయడం వల్ల వాళ్ళలో మార్పు అనేది వస్తుంది, పిల్లలను చక్కగా చూసుకుంటారు. ఇలా ప్రతిరోజు చేయాలండి, ఒకరోజు చేస్తే మారేది కాదండి. కాబట్టి ప్రతి ఒక్క స్త్రీ కూడా దుర్గాదేవి ఆరాధన చేయడం వల్ల మీ ఇంట్లో ఏ కష్టమూ ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇలా పూజ చేసుకుని అమ్మవారి కృపకు పాత్రలు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇంకా లైక్ చేయకుండా ఉంటే ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కానివారు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.